ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదలను తొలగించేవాడు, సంపదలను కలిగించేవాడు, అటువంటి శ్రీరామచంద్ర ప్రభువును భూయః భూయః అహం నమామి, పదే పదే ఆయనకు నమస్కరిస్తున్నాను. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. సీతాపతి రఘునాథుడు, రామభద్రుడు, రామచంద్రుడు, ఆయనకు నమస్కారం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనస్సుకు ఎంత వేగం ఉంటుందో అంత వేగం గలవాట పవనసుతుడు. మారుతతుల్య వేగం, వాయువేగ సమానుడు, వాయువేగం కలిగినవాడు, అలాంటి మహానుభావుడు. జితేంద్రియం, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను దగ్గరికి రానివ్వకుండా జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను వశంలో పెట్టుకున్నవాడు. బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతులలో గొప్పవాడు. ఏమిటి బుద్ధి? నిర్ణయాత్మక శక్తి, తత్కాల స్ఫురణ, విచక్షణాశక్తి కలిగినదే బుద్ధి. బుద్ధి కలిగినవాడు బుద్ధిమంతుడు, లేనివాడు సంగతి మనం చెప్పక్కర్లా. బుద్ధిమంతుల్లో బుద్ధిమంతులలో గొప్పవాడు ఆంజనేయ స్వామి. ఆ స్వామిని మనసులో ధ్యానిద్దాం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. అద్భుతమైన ఆధ్యాత్మిక రామాయణ వృక్షంపై కూర్చున్నాడు, ఆ శాఖపై కూర్చున్నాడు. వాల్మీకి కోకిల కూస్తున్నాడు. రామకథను ఆయన రచించాడు, సంక్షిప్తంగా చెప్తున్నాడు, కుశలవులు గానం చేస్తున్నారు. వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన, వేదాన్ని రామాయణంగా మనకు అనుగ్రహించాడు. ఆయనకు నమస్కారం. ఇప్పుడు మనం శ్రీమద్ వాల్మీకి రామాయణం బాల కాండ దశమ సర్గలో ప్రవేశిస్తున్నాం. అంగదేశానికి ఋష్యశృంగుల వారు వస్తున్నారు. ఎంత శుభవార్త! అలాంటి వారిని తలుచుకున్నా కూడా దేశం సుభిక్షంగా ఉంటుంది.
దశరథ మహారాజు అడిగాడు కదా సుమంత్రుడిని. సుమంత్రుడు చెప్తున్నాడు, మహారాజా, సనత్కుమారుల వారు, ఆయనే సనత్ సుజాతుల వారని చెప్తాను చెప్పుకున్నాం కదా. సనక సనందన సనత్కుమార సనాతనులు ఆయన మూడోవారు. ఆయన చెప్పినటువంటి భవిష్యత్ కథను మీకు చెప్తున్నాను. ఎప్పుడో చెప్పాడు ఆయన, జరగబోతుంది అని. ఆ విషయాన్ని మీకు చెప్తున్నాను. రోమపాదుల వారు చెప్పారు, అయ్యా మీరందరూ కూడా మీరు చెప్పారు కదా, అలాగే తగినటువంటి యువతీమణులను రప్పించండి. వాళ్ళు కూడా మనసును నిగ్రహించుకోగలిగిన వాళ్ళు. కారణం, ఋష్యశృంగుల వారు అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సౌందర్యం కలిగిన వారు. ఆయనతో మాట్లాడే వరకే, ఆయన్ని ఇక్కడ తీసుకువచ్చే వరకే, తర్వాత ఆయనపై వాళ్ళకు ఎటువంటి మోహం కలగకూడదు. అటువంటి వాళ్ళని తీసుకురండి. స్వర్ణాభరణాలు, ఓడ్యాణాలు అంటే వడ్డాణం, భుజకీర్తులు, అన్ని ఆభరణాలు అలంకరించుకోవాలి వాళ్ళు. హావభావాలు కలిగిన వాళ్ళు అయి ఉండాలి. చూపుల ద్వారానే అవతల వాడిని ఆకర్షించగలిగే శక్తి ఉండాలి. మాటల ద్వారా అందరూ ఆకర్షించగలిగే శక్తి కలిగిన వాళ్ళు, అభినయం కలిగిన వాళ్ళు, గాన మాధుర్యం, మృదు మధుర గీత గానం చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళని పిలిపించండి. వాళ్ళకి తగిన బహుమతులు ఇద్దాం. రథాల మీద పంపించండి. వాళ్ళకి కావాల్సినటువంటి అద్భుతమైనటువంటి వస్తువులను కూడా ఇచ్చి పంపించండి. ఏదో రకంగా విశ్వ ఋష్యశృంగ వారిని వాళ్ళు తీసుకురావాలి. తథాస్తు అన్నారు వాళ్ళు. పిలిపించారు. వాళ్ళు సామాన్యులండి, అత్యద్భుతమైన సౌందర్యవతులు వాళ్ళు. దేవేంద్రుడు పంపించాడా వాళ్ళను? అప్సరసల్ని ఈ రూపంలో పంపించాడా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు వచ్చారు. మహారాజుకు నమస్కారం చేశారు, పురోహితులకు నమస్కారం చేశారు. మీరు మీ ఆదేశాన్ని మేము పాటిస్తాం, బయలుదేరుతున్నామని చెప్పారు. వెళ్ళారు. ఋష్యశృంగుల వారి ఆశ్రమం ఉన్న ప్రదేశానికి వెళ్ళారు. వాళ్ళ అదృష్టం ఏమిటంటే, వాళ్ళ అదృష్టం కాదు, మన అందరి అదృష్టం. ఎందుకంటే ఆ కథ జరగకపోతే శ్రీరామచంద్రుడు ఆవిర్భవించేవాడు కాదు, శ్రీమన్నారాయణ రామచంద్రుడుగా ఆవిర్భవించేవాడు కాదు ఆ సంఘటన జరగకపోతే.
ఆ సమయానికి విభాండక మహర్షి లేరు అక్కడ. ఋష్యశృంగ వారు ఋష్యశృంగ వారు మాత్రమే ఉన్నారు. వీళ్ళందరూ విచిత్రమైన వేష ఆభరణాలు ధరించారు. హావభావాలు, గంధం పులుముకున్నారు, కస్తూరి సుగంధ ద్రవ్యాలు అలంకరించు లేపనం పూసుకున్నారు, అద్భుతమైన కస్తూరి కుంకుమ, కస్తూరి బొట్టు పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళు వచ్చారు. అద్భుతంగా గానమాధుర్యం, ఎంత అద్భుతంగా సప్త స్వరాలతో రాగాలాపన చేస్తూ వస్తున్నారు. కొంతమంది నృత్యం చేస్తున్నారు. నిర్జనమైన వనంలో అద్భుతమైన గానమాధుర్యం. వాళ్ళు ధరించిన పుష్పమాల సంపంగి పుష్పాలు, చంపకీ పుష్పాలు, సంపెంగ, మొగలి ఇలాంటి పుష్పాలను కూడా తీసుకొచ్చారు వాళ్ళు. సంపెంగ పుష్పాలు ధరించారు, మల్లికా మాలలు ధరించారు, మల్లెపూల మాలలు. ఆ సౌరభం అంతా నిండిపోయింది ఆ ప్రదేశం అంతా. ఏమిటి గుబాళింపు, ఎప్పుడు తెలియనటువంటి ఒక విశేషమైన పరిస్థితి కనిపిస్తోంది అని ఈ ఋషిశృంగుల వారు ఆశ్రమంలోంచి బయటకు వచ్చారు. చూస్తే గానం వినిపిస్తోంది. ఎక్కడ వినిపిస్తోంది పాట, చాలా బాగుంది అని అలా వెడుతున్నారట. కొంత దూరం వెళ్ళేటప్పటికి వీడు కనిపించారు గణికలు. వాళ్ళను వారాంగనలు అంటారు. అంటే ఆదివారం వేసుకున్న నగలు, పీతాంబరాలు సోమవారం వేసుకోరు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారం ఒక్కొక్క ఆభరణం, ఒక్కొక్క వస్త్రం, అలా వారాంగనలు. అటువంటి వాళ్ళు అక్కడ కనిపించారు. వాళ్ళని ఎప్పుడు చూడలే ఆయన. అసలు మానవులనే చూడలేదు. తన తండ్రి తను తప్ప ఇంకేమీ తెలియదు ఆయనకి. ఆయన విశేషమైనటువంటి తపశ్శక్తి సంపన్నుడు కనుక ఆయన యొక్క తపశ్శక్తి అంతా కూడా ఒక శృంగంగా ఆవిర్భవించింది. శృంగం అంటే చిన్న కొమ్ము ఆకారంలో శిరస్సు మీద ఒక అద్భుతమైనటువంటి అలంకారం ఉంది ఆయనకి, ఋష్యశృంగ. దీనికి పురాణాల్లో ఒక విశేషమైన కథ కూడా చెప్పారు, రామాయణంలో లేదు. అదేంటంటే విభాండక మహర్షి తన ఆశ్రమంలో అటు ఇటు తిరుగుతున్నటువంటి హరిణాన్ని చూశారు, ఒక జింకను. ఆ జింకను చూడగానే ఆయనకు సంకల్పం వచ్చింది, నా తేజస్సును ఈ జింకకు అనుగ్రహిస్తాను అనుకున్నారట. అలా ఆయన అనుగ్రహ దృష్టి ప్రసారం చేయగానే ఆ జింక సద్యోగర్భం ధరించింది. వెంటనే గర్భవతి అయింది. వెంటనే జన్మించాడు ఒక శృంగంతో, ఋష్యశృంగ అని పౌరాణిక ఆఖ్యానం.
ఆయన చూశారు, అందులో అందంగా ఉన్నారు, అలౌకికమైన అందం అది. వాళ్ళు చూశారు ఆయన్ని, ఈయన వాళ్ళని చూశారు. వాళ్ళని చూసిన సంతోషంలో దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు అన్నారు, నమస్కారం చేశారు, బ్రాహ్మణోత్తమ, మీరెవరు, మీ పేరేమిటి, మీ తండ్రి గారు ఎవరు, మీరు ఒంటరిగా అరణ్యంలో ఉంటున్నారేమిటి, ఇంకా వేరే ఆశ్రమాలు ఏమీ లేవు, మాకు చెప్పండి అని అడిగారట. అప్పుడు ఆయన అన్నాడు, మా తండ్రికి తండ్రి గారు విభాండక మహర్షి, ఆయన ఏదో యజ్ఞయాగాలు చేయడం కోసం వెళ్ళారు. నేను ప్రస్తుతం ఇక్కడ నేను ఆశ్రమంలో ఒక్కడే ఉంటున్నాను. నా పేరు ఋష్యశృంగ అంటారు. ఈ నాకు తపోజీవనం అలవాటైపోయింది. నేను ఎప్పుడు ఈ ప్రదేశం విడిచి ఎక్కడికి రాలేదు. మీరు మాకు అతిథులుగా వచ్చారు, రండి, మా ఆశ్రమానికి రండి, ఇదిగో ఇక్కడే ఉంది మా ఆశ్రమం అన్నట్ట వాళ్ళని తీసుకువెళ్ళాడు, కూర్చోబెట్టాడు. వాళ్ళు చాలా సంతోషించారు. ఇంత సానుకూలంగా అయింది మన పరిస్థితి, ఎంతో కష్టపడాలనుకున్నాం, దైవానుగ్రహం అనుకు మనసులోనే భగవంతుడికి నమస్కారం చేశారు. వీళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళ్ళగానే వాళ్ళకి ఇదమర్ఘ్యం ఇదం పాద్యం, చేతులు కడుక్కో కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు, అర్ఘ్యం. పాదాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు, పాద్యం. అర్ఘ్యపాద్యాలు సమర్పించాడు. ఆసనం సమర్పయామి, కూర్చోబెట్టాడు. దర్భాసనం మీద కూర్చోబెట్టాడు. కందమూల ఫలాదులు తీసుకొచ్చాడు. అక్కడ దొరికేవే కదా అవే కదా కందమూల ఫలాదులు. వృక్షం మించి వాటంతట అవే కింద పడితే వాటిని మాత్రమే తీసుకుంటారు. అహింసా నియమం కలిగిన వాళ్ళు, అహింసా వ్రతులు. పుష్పవృక్షాన్ని నుంచి పుష్పం కొయ్యరు, ఫలవృక్షాన్ని నుంచి ఫలం కొయ్యరు. వాటంతట కింద పడితేనే తీసుకుంటారు. అలాగే పైన వృక్షం పైన మొక్క ఎప్పుడైతే వాడిపోతుందో అప్పుడు దాన్ని తవ్వుతారు, కింద మూలం దొరుకుతుంది, దుంప. ఇవే ఆహారం. అంచేతే వాళ్ళ తపశ్శక్తి అలా కొనసాగుతుంది. మహానుభావులు కందమూల ఫలాలు తెచ్చారు ఆయన. వాళ్ళు చాలా సంతోషించారు. బాగుంది మీ ఆశ్రమం అని. సరే మేము బయలుదేరుతాం. వాళ్ళకి భయం లోపల, విభాండక మహర్షి వస్తాడేమో, ఆ మహర్షి శక్తి సామాన్యమైంది కాదు, మనం చూస్తే ఆయన సర్వజ్ఞులు, ఆయన ఆయన తెలియదు ఏం లేదు. ఆయన కోపంతో చూశారంటే మనం ఇంకా ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు అనుకుని, మహానుభావ మా మాకు అమను అనుమతినివ్వండి, మేము మా ఆశ్రమానికి వెళ్తాం అంటే శుభం భవతు అని చెప్తూ వాళ్ళు ఏం చేశారు, వెళ్ళేటప్పుడు దగ్గరికి వచ్చి ఆయన స్పృశించారు.
కౌగలించుకున్నారు. ఆయనలో ఒక చిత్త విభ్రమ ఏర్పడింది. ఏమిటి నాలో భ్రమ కలిగింది? సరే, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత వ్యాకుల చిత్తత వచ్చింది. ఏదో ఆకర్షణ ఉంది వాళ్ళల్లో, వాళ్ళ స్పర్శ ఏదో ఒక సం ఆనందాన్ని కలిగిస్తుంది. అదేమిటో నాకు తెలియదు, అస్వస్థతగా ఉంది. సరే, ఏమైనా సరే మళ్ళీ ఒకసారి చూడాలి వాళ్ళను. విధి లిఖితం, అలా జరగాలి. లలాట లిఖితారేఖ పరిమార్చడం నశక్యతే హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి. నుదుటి గీతను పరిమార్చడం హరిహరులకు బ్రహ్మాది దేవతలకు కూడా సాధ్యం కాదుట. రాసే వరకే ఆయన కర్త ధర్మం కర్తవ్యం. మార్చే శక్తి ఆయనకు లేదు, అనుభవించే శక్తి మనకుంది. అనుభవించవలసిందే కదా లలాట లిఖితాన్ని. సరే, వాళ్ళు వాళ్ళని చూడాలని ఆయన వచ్చారు. వాళ్ళు అనుకుంటున్నారు ఆయన వస్తారు అని. వచ్చారు. వాళ్ళు అన్నారు, మహాత్మా, మా వెంట మా ఆశ్రమానికి రండి, మేము మీ ఆతిథ్యం తీసుకున్నాం కదా, మా ఆతిథ్యం మీరు తీసుకుంటే తీసుకోవడం ధర్మం కదా, తథాస్తు అన్నట్ట వాళ్ళతో బయలుదేరారు. ఆయన వారాంగంతో పాటు రథం మీద వచ్చారు. వాళ్ళు రథం దిగారు. విభాండక మహర్షి కూర్చున్న రథం నగరంలో ప్రవేశించింది. అంగరాజ్యంలో అద్భుతంగా సువృష్టి కలిగింది, అద్భుతమైన వర్షం. అందరూ సంతోషించారట. మహారాజు అనుకున్నాడు, మహారాజు రోమపాదుడు, ఏమిటి వర్షం, రెండు సంవత్సరాలైంది చినుకు లేదు, సువృష్టి అనగానే వారాంగంలో వచ్చేశారు. మహారాజా, మీరు ఆదేశించినట్టే మా మహర్షిని తీసుకొచ్చాం అన్నారట. ఇంకా ఆయన సంతోషానికి హద్దు లేదు. ప్రసన్న మనస్కుడయ్యాడు. ఆయనకు నమస్కారం చేశాడు. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే అని ప్రవర చెప్పుకుంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ మహర్షికి తనకంటే చిన్నవాడైన తపశ్శక్తి సంపన్నుడు గనక ఆయనకి నమస్కారం చేశాడు. అంతఃపురాన్ని తీసుకువెళ్ళాడు. ఒక శుభముహూర్తంలో తన కుమార్తె శాంతాదేవినిచ్చి వివాహం చేశాడు. సర్వేభ్యః హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న దేవానాం దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.